మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
కావలి నుండి కొండబిట్రగుంటకు తిరువీధి ప్రసాద్, భీమవరపు బాలాజీ చేపట్టిన పాదయాత్రకు సంఘీభావం తెలిపేందుకు జబర్దస్త్ టీం సభ్యులు శాంతి స్వరూప్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఇంత భారీ మెజారిటీ రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ పాదయాత్రలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానని వారు తెలిపారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య, జై కావ్య, జై కావ్య.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం జై కావ్య, జై కావ్య, జై కావ్య, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం చిన్నగా నడవండి, చిన్నగా నడవండి, స్లోగా రండి, స్లోగా రండి, నడుస్తా ఉండండి, రండి.
వర్ధిల్లాలి. జై జై కావ్య, జై జై కావ్య, జై జై కావ్య. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య.
జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి. జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్.
యా ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. సో మన కావలి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందినటువంటి మన కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయన అనుచరులైనటువంటి ప్రసాద్ గారు, బాలాజీ గారు అది పురస్కరించుకొని ఈరోజు మంచి మెజారిటీతో వస్తే పాదయాత్ర మీద మన కొండబిట్రగుంటకి నడుచుకొని పాదయాత్ర మీద వస్తారని చెప్పి అనుకున్నారు సారు ఇద్దరు కూడా. ఈరోజు అనుకున్న మాట ప్రకారం ఈరోజు మంచి మెజారిటీ ఇచ్చారు కావలి ప్రజలు. అలాగే ఆ మాట ప్రకారం సారు వాళ్ళు కూడా ఆ మొక్కు తీర్చుకోవడానికి పాదయాత్ర మీద కావలి నుండి మన కొండబిట్రగుంటకి నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే నాకు నిన్న ఫోన్ చేసి మేము ఇలాగా సారుకి ఒకటి అనుకున్నాము, పాదయాత్ర మీద వెళ్తున్నాము, మీరు కూడా వస్తారంటే నేను ఖచ్చితంగా, ఎందుకంటే నేను కావ్య సారికి ఎప్పుడు నేను ముందుంటాను. ఎందుకంటే ఈరోజు నాకు చాలా, ఎందుకంటే కష్టం తెలిసిన మనిషి, ఆ ఎవరు ఎలా ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచింపజేసే మనిషి కాబట్టి, ఎందుకంటే కష్టాల నుంచి తను వచ్చారు కాబట్టి ఈరోజు ఎవరు ఏ కష్టంలో ఉన్నారో ఆ కష్టం తీర్చడం కోసమే ఆయన ఎప్పుడు ముందుంటారు. ఆయన బేసిక్గా ఏ పదవి లేనప్పుడే ఎవరైనా ఇంటికి పోయి సార్ ఇల్లు కట్టుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం సార్, పేద మాకు ఆరోగ్యం బాగాలేదు సార్ అంటే ఆయన ముందు వెనక చూడకుండా ఆయన చేతిలో సాయం చేస్తారు అప్పుడు ఏం పదవి లేనప్పుడు. కానీ ఇప్పుడు పదవి పదవి లేనప్పుడు అంత చేశారంటే పదవి ఉన్నప్పుడు ఇంకెంత చేస్తారు చెప్పండి. కాబట్టి సో కావలికి కలు అలుముకున్న ఆ చీకటి అని పొరలు అవి తొలగిపోయాయి. ఇప్పుడు కావలి నియోజకవర్గం మనకి తొందరలోనే చాలా డెవలప్మెంట్ ఉంటుంది, చుట్టుపక్కల గ్రామాలు కూడా డెవలప్మెంట్ ఉంటుంది. సార్ ఒకటే అన్నారు, నేనేందో నా నన్ను నమ్మి ఇంత మెజారిటీతో నన్ను గెలుపొందించిన ప్రజల కోసం నేను చెయ్యాలి అనేసి ఆయన ఒకటే సంకల్పం, ఏమి చేయాలి ఏమి చేయాలి ఆ ఇదిలోనే ఉన్నారు. సో ఆయన మేనిఫెస్టో చాలా ఉంది, ముందు ముందు కూడా అందరం చూడబోతున్నాము ఆ చక్కగా. సో ఈరోజు ఇంకోటి మన బాలా సార్కి ప్రసాద్ సార్తో గారితో కలిసి నేను కూడా నడవడం చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా ఎందుకంటే కావలి వాస్తవ్యులు కాబట్టి so thank you thank you so much. అలాగే ఈ ఇదంతా కూడా కవర్ చేస్తున్నటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా thank you so much.
Kavya Krishna Reddy గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
Yeah.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.